ఎవరో ఒకరు మేము ఫోన్ తీసుకోవాలా, ఫోన్ తీసుకోవాలన్నా నీకు ఏమైనా పని ఉందా? ఎవరికైనా పప్ప చెప్పేసి నువ్వు లోపల కూర్చో, డోర్ లా డోర్ తీ అనుకోకుండా కొద్దిగా వెనక్కి రా. ఓకే.
భయ్ రండి ఫోన్ వంశీ.
ఎవరు లేరుగా? ఎవరు? మీడియా మిత్రులందరికీ కూడా గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో దళిత సమస్యల పట్ల వైఎస్ఆర్సీపీ ఒకసారి సమీక్ష చేసుకోవాలి, ఏ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తుందని మొన్న దళిత నాయకులందరితో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. చాలా అంశాలు చర్చించారు. చాలా విషయాల్లో గత ప్రభుత్వాల కంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా మేలు చేస్తూ ఉందో, ఏ విధంగా వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉందో with data, with statistics present చేయడం జరిగింది. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నేను దళితులకు నేనే మేలు చేశాను, కావాలంటే బహిరంగ చర్చకు సిద్ధం అని అన్నాడు. సరే, దాని మీద వెంటనే మన మంత్రివర్యులు మేరుగు నాగార్జున నేను సిద్ధమని చెప్పి ఆయన అన్నాడు. అయితే ఇక్కడ ఒక అంశం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమం ఒకసారి మీకు వివరించాలి. దళితుల పట్ల డెబ్భై ఐదు సంవత్సరాలుగా డెబ్బై సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలేని అనేక సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. రాష్ట్ర మంత్రివర్గంలో ఐదుగురికి దళితులకి స్థానం ఇవ్వాలి, వాళ్ళ రిప్రజెంటేషన్ ఇవ్వాలి, ఐదుగురు మంది ఎస్సీ ఎంఏ మంత్రులకి చేయాలి, ఒక ఉప ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచన గతంలో ఎవరికన్నా వచ్చిందా? గతంలో ఎవరికి రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారే ధైర్యంగా ఐదుగురుకి మంత్రివర్గంలో స్థానం ఇచ్చారు. అదేవిధంగా శాసనమండలి చైర్మన్ ఇచ్చారు. అదేవిధంగా అనేక ఎమ్మెల్సీలు ఆరు, నాలుగు మాలా, రెండు మాదిగ, ఆరు మంది శాసనమండలి సభ్యులు. శాసనసభలో ఇరవై తొమ్మిది మందికి గాను ఇరవై ఎనిమిది మంది ఎస్సీ శాసనసభ్యులు. పార్లమెంట్లో నాలుగు స్థానాలు నాలుగు స్థానాలు ఎస్సీ స్థానాల్లో వైసీఆర్ వైఎస్ఆర్సీపీ గెలిచింది. దాంట్లో నందిగం సురేష్ బాపట్లలో గెలిచాడు. ఈ విధంగా ఈ కాంపోజిషన్లో ఇంతమంది సామాన్యమైన దళితులకి రాజకీయ నాయకత్వం, ఒక నాయకత్వం ఇచ్చి, ఒక అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించింది ఎవడన్నా ఎవరన్నా గతంలో ఎప్పుడన్నా జరిగిందా?
అదేవిధంగా అనేక కార్పొరేషన్ చైర్మన్స్, అనేక పదవులు దళితులకు ఇచ్చి వాళ్ళ యొక్క గౌరవాన్ని పెంచి వాళ్ళకి నాయకత్వ లక్షణాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఒక సంక్షేమ కార్యక్రమాలు తీసుకోండి, సుమారు రెండు లక్షల కోట్లు పైచీలకు ఈరోజు డీబీటీ ద్వారా మరి ప్ర దళిత వర్గ మొత్తం ప్రజానీకానికి, పేద వర్గాలకి, అర్హులందరికీ ఇస్తూ ఉంటే దానిలో మేజర్ చంక్ అంటే వాళ్ళ ప్రపోర్షన్ దళిత పాపులేషన్కి కంటే కొద్దిగా ఎక్కువే వచ్చే విధంగా సుమారు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు దళిత వర్గాలకు అందిన విషయం ఎట్లా విస్మరిస్తాం మేము? దళిత వర్గాలు ఎట్లా మర్చిపోతాయి? ఈరోజు విద్యా వ్యవస్థలో వచ్చిన సంస్కరణలు, ప్రభుత్వ పాఠశాలలో వచ్చిన సంస్కరణలు, నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు ఏ విధంగా తయారయ్యాయి? ఎంతమంది పేద విద్యార్థులు, దళిత విద్యార్థులు, బలహీన వర్గాలు, పేదవాళ్ళు, కార్పొరేట్ విద్య చదవలేని వాళ్ళు ఈరోజు ప్రభుత్వ వ్యవస్థలో కార్పొరేట్ విద్య చదువుతూ ఉన్నారు. ఆ మేలు దళిత వర్గాలకు, పేద వర్గాలకు జరిగిన మేలు కాదా అది? ఈరోజు వైద్య రంగంలో వచ్చిన సంస్కరణలు, ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ పోతే ఇంతకుముందు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలి, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైద్యశాలలు మొత్తం కూడా ప్రభుత్వ వైద్యశాల వ్యవస్థని పటిష్టవంతం చేసి వాళ్ళకి అవకాశం చేస్తూ కల్పిస్తూ ఉన్నాడు పేద వర్గాలకి. ఇది పేద దళితులు జరుగుతున్న మేలు కాదా? ఈ రకంగా చెప్పుకుంటూ వస్తే ఇటు నాయకత్వంలోను, ఇటు సంక్షేమంలోను, ఇటు ఎడ్యుకేషన్లోను, హెల్త్లోను, అగ్రికల్చర్లో వచ్చిన మార్పులు, రైతు భరోసా వ్యవస్థ ద్వారా రైతు కూలీలు ఆదుకోవటం, అదేవిధంగా కౌలు రైతులను ఆదుకోవటం, అదేవిధంగా ఉపాధి హామీ ద్వారా పేద వర్గాలను ఆదుకోవటం, ఇవన్నీ కార్యక్రమాలు గతంలో ఏ ప్రభుత్వం చేయలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పుడు ఏ ఏ రకంగా మీరు ఏం చెప్పబోతున్నారు? మీరు అంటే నేను ఐదుగురు దళితులకు ఇచ్చానని చెప్పబోతున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇవ్వటం తప్పని చెప్పబోతున్నారు మీరు? శాసనమండలి చైర్మన్గా ఒక దళితుడికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి, నేనైతే ఇచ్చేవాడిని కాదని చెప్పబోతున్నారా? హోంమంత్రిగా గతంలో సుచరిత గారు, ఇప్పుడు తానేటి వనిత గారికి ఇచ్చారు, ఆ ఇవ్వటం కరెక్ట్ కాదు, నేనైతే ఇచ్చేవాడిని కాదని చెప్పబోతున్నారా? ఉప ముఖ్యమంత్రిగా నారాయణ స్వామి ఇచ్చారు, నేనైతే ఇచ్చేవాడిని కాదని చెప్పబోతున్నారా? ఐదు మంది దళితులకి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో స్థానం ఇచ్చారు, నేనైతే ఇచ్చేవాడిని కాదని చెప్పబోతున్నారా? ఏం చేశారని చెప్పబోతున్నారు మీరు దళితులకు సంబంధించి? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దళిత సంక్షేమం కోసం, దళిత వర్గాల ప్రయోజనాల కోసం మీరు చెప్పడానికి ఏమీ లేదు. మీరే కాదు, గత డెబ్భై ఏళ్లుగా ఏ ప్రభుత్వం చేయలేని ఛాలెంజెస్ని, ఏ ప్రభుత్వం ఇవ్వని అవకాశాలను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. లెక్కలు తేటతెల్లం అవుతా ఉన్నాయి. రిప్రజెంటేటివ్ డెమోక్రసీ, నిన్నేదో ముస్లిం సదస్సులో మాట్లాడుతూ అన్నారు మీరు, ఏ ఒక మంత్రి ఇస్తే సరిపోద్దా అంటున్నారు. అంటే మంత్రి అనేది అంత తక్కువ? ఒక రిప్రజెంటేటివ్ ప్రజాస్వామ్యంలో, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రిప్రజెంటేటివ్ రిప్రజెంటేటివ్ డెమోక్రసీలో మంత్రి అవసరం, ఎమ్మెల్యే అవసరం, ఆయా వర్గాల ప్రతినిధులు ఉంటే వాళ్ళ బాధలు సాధలు తెలుస్తాయి వాళ్ళకి. దానిలో ఒక మంత్రి ఇస్తే సరిపోద్దండి. ఈరోజు ఐదు మంది దళితులకి ఇవ్వటం ఎంత గొప్ప విషయం అది. మీరు ఎప్పుడైనా తమరు ఆలోచించారా? తమరు దృష్టికి వచ్చిందా ఈ విషయం?
ఒక మాల ఒక మాదిగకి ఇచ్చి సరిపెట్టుకున్నారు మీరు. ఈరోజు ముగ్గురు మాలలకి ఇద్దరు మాదిగలకి ఇచ్చి దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచింది జగన్మోహన్ రెడ్డి కాదా? దీన్ని విస్మరిస్తామా మేము? దళిత ప్రజానీకం దీన్ని విస్మరిస్తారా చెప్పండి? ఇన్ని కార్పొరేషన్ పదవులు శాసన మండలిలో రెండో మూడో ఇస్తే గొప్ప గతంలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నలుగురు మాలలకి ఇద్దరు మాదిగలకి ఇచ్చి ఆరు మంది శాసన మండలి సభ్యుల్ని చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు కాదా? దాన్ని మేము విస్మరిస్తామా? ఆయన ఆయన ఇచ్చిన సహాయాన్ని మేము మర్చిపోతామా? గతంలో ఎవరైనా చేశారా ఇంతమంది రిప్రజెంటేటివ్? ఎన్ని కార్పొరేషన్ చైర్మన్ ఈరోజు మన గుంటూరు జిల్లాలో తీసుకోండి, డిప్యూటీ మేయర్గా మా డైమండ్ బాబు ఉన్నారు, అదేవిధంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా శేషగిరి ఉన్నారు, క్రిస్టినా గారు ఉన్నారు, జడ్పీ చైర్మన్ క్రిస్టినా గారు ఉన్నారు, మా మందపేట శేషగిరి రాష్ట్ర గ్రంథాలయం జిల్లా గ్రంథాలయానికి బత్తుల దేవానంద్. ఇది చూడండి ఇంత రిప్రజెంటేషన్. ఇది ఇది ప్రజాస్వామ్యంలో రిప్రజెంటేటివ్ ఉండటం అనేది గౌరవం కాదా? దీన్ని ఎప్పుడన్నా మీరు అసలు ఊహించారా? తమరు మన ఊహకు అందాయా? మన ఎవ్వరి ఊహలకు అందని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన ఉన్నాడు, పేదలకు సాయం చేస్తూ ఉన్నాడు, దళితులకు సాయం చేస్తూ ఉన్నాడు. మీరు చెప్పదలుచుకుని దళితుల సమస్యపై చర్చకు సిద్ధమంటే మీరు ఏం చర్చ అంటే మీది నేనేది ఇచ్చేవాడిని కాదని చెప్పాలి, అంతకంటే ఏం చెప్పడానికి ఉంది? రకరకాల ప్రయోజనాలు చెప్తా ఉన్నారు. ఆర్థిక ప్రయోజనం రెండు లక్షల కోట్ల పైచిలుకులో యాభై ఐదు కోట్ల ప్రజా ఈ ప్రజానీకానికి అందటం అది అది డ్యూ రిప్రజెంటేషన్ కాదా? డ్యూ షేర్ కాదా అది? దాన్ని మీరు విస్మరిస్తారా? డైరెక్ట్ ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా ఆ లబ్ధిదారుడికి వెళ్తూ ఉన్నాయి. అమ్మఒడి పథకం, అమ్మఒడి పథకం ఎప్పుడైనా ఊహించామా మనం? మన మనకు మనకు వచ్చే ఆలోచనలు అలాంటి ఆలోచనలు. అమ్మఒడి పథకం ఇస్తే దళితులు పేద వర్గాలకి అర్హులైన వాళ్ళందరికీ చదువుకునే తల్లిదండ్రులు తల్లుల్ని ప్రోత్సహించడానికి, పిల్లల్ని చదివించడం ప్రోత్సహించడానికి ఇచ్చే పథకం గతంలో ఎవరైనా ఊహించారా ఆ పథకాన్ని? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాం. మనం మెరిట్ చేస్తే మెరిట్ అని చెప్పుకుందామండి, దానికి ఎందుకు మనకు బాధ? దానికి చర్చిద్దాం రాండి అంటే ఏం చర్చిస్తారు మీరు? ఇవన్నీ ఇచ్చామని చెప్తారా? ఇవ్వకూడదని చెప్తారా? ఇవ్వకూడదని చెప్పాలి. అంతకంటే మీరు ఇంతకంటే మెరుగైన ఏం చేస్తారో చెప్పండి మీరు. అందువల్ల మీరు చర్చించడానికి ఏం లేదని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తాము. హౌసింగ్ అండి, ఎప్పుడన్నా హౌస్ సైట్స్ ఇచ్చారా తమరు? ముప్పై లక్షల మంది ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్న ఆలోచన గతంలో ఎప్పుడన్నా వచ్చిందా? ముప్పై లక్షల మంది ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నాకు తెలిసి, నేను ఒక రాజకీయ శాస్త్రం చదువుకునే విద్యార్థిగా చెప్తా ఉన్నాను నేను, ముప్పై లక్షల మందికి వన్ గోలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నాకు తెలిసి చైనా విప్లవంలో ఏమైనా వచ్చిందో, రష్యా విప్లవంలో ఏమైనా వచ్చిందో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన విప్లవం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే సృష్టించారు ఇళ్ల స్థలాలు. అలాంటి ఆలోచన అంతమంది పేదవాళ్ళకి, అర్హులైన పేదవాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు కట్టించాలనే ఆలోచన ఎప్పుడన్నా మనం ఆలోచించామా? తమరు ఆలోచించారా? కాబట్టి పేద వర్గాల గురించి తమరు చర్చించేది ఏం లేదు, పేద వర్గాలకు సంబంధించి తమరు చెప్పుకోవడానికి ఏం లేదు.
తమరు ప్రాజెక్ట్స్, బిల్డింగులు ఇవి చెప్తారు మీరు. ఆ బిల్డింగుల్లో ఉండేవాళ్ళు ఉంటారు, లబ్ధి పొందేవాళ్ళు లబ్ధి పొందుతారు. మా వర్గాలకైతే, దళిత వర్గాలకైతే ఇప్పటి వరకు వచ్చిన చీఫ్ మినిస్టర్స్లో, ఇప్పటివరకు వచ్చిన వాటిలో రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు నాలుగు అడుగులు ముందుకేసి సహాయం చేస్తూ ఉన్నాడు. ఆయన సహాయం చేసినందుకు, ఆయన మాకు ఇచ్చిన ప్రయోజనాలకు ప్రతిఫలంగా ఆయనకు అండదండలుగా ఉంటాం. మొత్తం దళిత్ ఓట్ బ్యాంక్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని ఉంటామని మేము సగర్వంగా తెలియజేస్తాం.
సార్, ఇరవై ఎనిమిది పథకాలు రద్దు చేశారని చంద్రబాబు తన ప్రచారంలో చెప్తా ఉన్నారు.
పేర్లు ఆయన అనుకున్న పథకం ఉండాలని ఏముందాడ? మంచి పథకాలు, డబ్బులు అందాలి, పేదవాళ్ళకు అందాలి. గతంలో ఆ పథకాలు ఇరవై ఎనిమిది పథకాలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వచ్చాయి. ఎస్సీ కార్పొరేషన్లో ఎవరో మధ్యవర్తులు ఉండేవాళ్ళు, దళారులు ఉండేవాళ్ళు. అలా లేకుండా అదే బెనిఫిట్స్, అవే కార్యక్రమాలు, అవే డబ్బు అంతకంటే ఎక్కువ మొత్తాదుల్లో డైరెక్ట్గా మధ్యవర్తి లేకుండా, దళారి లేకుండా ఇస్తూ ఉంటే దాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుంటారు, వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంటే దాన్ని గొప్పతనం అందామా? ఆ పథకం పేరు చెప్పి మధ్యలో దళారులు తింటే ఏం చేస్తున్నారు? ఎస్సీ కార్పొరేషన్ గతంలో ఏం జరిగేది? ఒక లోన్ అంటే, ఒక ఒక కార్ అంటే ఏం చేసేవాళ్ళు? మధ్యవర్తులు ఉండేవాళ్ళు. ఆ మధ్యవర్తి ఎస్సీ కార్పొరేషన్ చుట్టూ తిరిపించేవాడు. ఆ బాధితులు వాళ్ళ చుట్టూ తిరగాలి, ఆ తర్వాత వాళ్ళకి లంచాలు ఇవ్వాలి, ఆ తర్వాత బ్యాంకర్ చుట్టూ తిరగాలి, ఎన్నో పని దినాలు పోగొట్టుకోవాలి, ఆ బ్యాంకర్కి ఎంతో చెల్లించుకోవాలి, ఈ మధ్యవర్తికి ఎంతో చెల్లించాలి. ఇదంతా అయిపోయిన తర్వాత అతనికి ఎంత బెనిఫిట్ వచ్చేదో పదివేలు ఐదు వేలు బెనిఫిట్ వస్తుంది. చివరికి వచ్చేది అది. చివరికి మళ్ళీ అరవై వేలు లోను మళ్ళీ కట్టాల్సింది ఆ లక్ష రూపాయల్లో. నీకు సబ్సిడీ ముప్పై వేలలో పదివేలు నువ్వు దళాలు ఇరవై వేలు తింటే ఇతను పదివేలు తినే అయిపోయారు. రోజు ఎన్ని పని దినాలు కోల్పోతున్నారు దానివల్ల. అలా కాకుండా ఎలాంటి మధ్యవర్తి లేకుండా ఆ లక్ష రూపాయలు డైరెక్ట్గా బెనిఫిట్కి ఇస్తే, డైరెక్ట్గా ఆ అర్హత ఉన్న వ్యక్తికి ఇస్తే, ఆ దళారీ వ్యవస్థ కూల్చివేసి డైరెక్ట్గా ఆ బెనిఫిషియరీకి ఇస్తే దాన్ని తప్పంటారేంటి? నువ్వు బెటర్ స్కీమ్స్ ఏంటి, బెటర్ ఇంకా ఏం చేస్తే బాగుంటుందో చెప్పాలి. కానీ దళారీ వ్యవస్థలను ప్రోత్సహించే పథకాల గురించి ఆలోచించవద్దు. ఇంకా దళితులకు ఏం చేద్దాం, ఇంకా మేము అడుగుతున్నాం భూమి కొనుగోలు పథకం ఉంటే బాగుంటుంది అంటున్నాం, భవిష్యత్తులో ఆలోచిస్తూ ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి సలహాలు ఉంటే ఇవ్వండి, కానీ దళారీ వ్యవస్థలు ఉంటే బాగుండేదంటే ఇదేం కర్మ అండి, నాకు అర్థం కాదు. ఇది మంచి పద్ధతి కాదు. అందువల్ల మీ ఆలోచనలు అందని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. మీరు అంతకంటే మెరుగ్గా ఆలోచించండి, లేకపోతే సపోర్ట్ చేయండి, లేకపోతే ఊరికి ఉండండి. వద్దని చెప్తారండి మీరు. అంటే మీరు వచ్చి దళితుల మీద చర్చ అంటే మీరు వచ్చేది కేవలం వద్దని చెప్పడానికే, అంతకంటే ఏం లేదు.
సార్, మోడీ విజన్ అద్భుతంగా ఉందంటున్నారు చంద్రబాబు. మళ్ళీ మేము కలుస్తామనేది సంకేతం ఇచ్చారు.
ఆయన బాధలు ఆయన ఇంకా రాజకీయంగా ఇప్పుడు అవసరం. ఈరోజు మోడీ మంచివాడు అంటాడు, చాలా గొప్ప వ్యక్తి అంటాడు. మొన్ననే ఒక నాలుగేళ్ల క్రితం మోడీని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాడు. ఆ తిట్లుంటే పాపం మోడీ ఇప్పుడు కూడా నిద్రపట్టలే మోడీ గారికి. దానివల్ల అవి రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడే మాటలే కానీ దానిలో దాని గురించి పెద్ద ఆలోచించాల్సిన పని లేదు.
సార్, జనరల్ నియోజకవర్గాల్లో దళితులకు అవకాశం ఇవ్వాలనే మీ నినాదం ఎంతవరకు వర్కౌట్ అవుతారు?
నేను ఆ చెప్పిన సందర్భం ఏంది, మేమంతా దళితులంతా కూర్చున్నాము, చర్చిస్తూ ఉన్నాము. ఆ చర్చిస్తున్నప్పుడు దళిత సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు దళితులకు నాయకత్వం పెరగాలి, దళితుల్లో మాలా మాదిగ రెల్లి ఇలాంటి ఉపకులాలు ఉన్నాయి, అందరికీ అవకాశాలు కల్పించాలని డిమాండ్ వచ్చింది. అక్కడ రెల్లి వాళ్ళు మాకు ఇంతవరకు అవకాశం లేదని రెల్లి కులం చెప్తా ఉంది, మాదిగలు మాకు తక్కువ ఉంది, మాకు రిప్రజెంట్ పెరగాలంటున్నారు. నేను దానికి ఏం ప్రతిపాదన చేశానంటే, ఇప్పుడు ఉన్న సంఖ్యలో ఉన్న మాలలు కదిలించొద్దు, జనరల్ సీట్లో మాదిగలకి ఇస్తే ప్రోత్సహించండి, తద్వారా మాదిగల నాయకత్వం కూడా పెరుగుతుంది, వాళ్ళ షేర్ పెరుగుతుంది, రెల్లి యొక్క రిప్రజెంటేషన్ పెరుగుతుంది, తద్వారా దళితులంతా ఐక్యంగా వైఎస్ఆర్సీపీకి ఉంటారు. వాళ్ళ మధ్య క్లా అంటే సీట్ల కోసం కొట్లాటలే అదే పోటీ లేకుండా అందరూ వైఎస్ఆర్సీపీ నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం స్వీప్ చేశారు మాలా మాదిగ రెల్లి కుల పేద ఎస్సీలు మొత్తం కూడా. ఈసారి కూడా అలా స్వీప్ రావాలంటే వాళ్ళ రిప్రజెంటేషన్ డ్యూ షేర్ ఇవ్వాలని చెప్పాను.
అంటే మీరు ఈసారి జనరల్ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకుంటున్నారా? అంటే తాడిపత్రి ఎలాగో మిస్ అయింది కదా.
నేనన్నది ఏంటంటే ఒక సీనియర్ వ్యక్తిగా నేను కూడా మళ్ళీ ఎస్సీ రిజర్వ్డ్ కాదు, నేను అవసరమైతే జనరల్ సీట్ అయినా పోటీ చేస్తాను, నాకు అభ్యంతరం లేదని చెప్పాను నేను. ఆ ఆ ప్రతిపాదనలో భాగంగా to encourage the debate, Dalit vote బ్యాంక్ని స్థిరంగా ఉంచుకోవాలి మనం, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పటిష్టవంతం చేయడం కోసం నేను ఆఫర్ ఇచ్చాను. నేను నేనైతే రాజకీయాల్లో చాలా సుదీర్ఘకాలం ప్రయాణం చేసి విద్యార్థి రాజకీయాల నుంచి కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాను. కాంగ్రెస్లో రెండు వేల నాలుగులో ప్రవేశించాను. రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్లో మంత్రిగా ఉన్నాను ఒక ఐదేళ్ళు. తర్వాత కాంగ్రెస్లో నుండి రాజకీయాల్లో కంటెస్ట్ చేయలేదు. పోటీ చేసిన రెండు వేల పదిహేను పదహారులో పదహారులో మా గురుగారు రాయపాటి సాంబశివరావు గారు నువ్వు ఎక్కడికి వెళ్తాను నాతో ఉండాలంటే నేను టీడీపీలో చేరాను. తర్వాత ఆ రోజు యాక్చువల్గా వైసీపీలో చేరవలసి ఉండే, కానీ కుదరలేదు. కొన్ని పరిస్థితుల్లో వారి మాట కానిలాగా వెళ్ళాను. అక్కడ కూడా నాకేమి నాకు అన్యాయం జరిగిందని చెప్పను, కానీ కొంత దెబ్బతిన్నాను. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాడు, ముప్పై లక్షల మందికి ఇళ్ళు ఇస్తూ ఉన్నాడు, విద్యారంగంలో సమూలమైన మార్పులు తెస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేయాలి, గతంలో చేయాలనుకున్నాను, కుదరలేదు. రెండు వేల పద్నాలుగు తర్వాతనే వెళ్ళవలసి ఉండే, వెళ్ళలేదు. పంతొమ్మిదిలో ఆయన నాయకత్వంలో పనిచేద్దామని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పనిచేయటం జాయిన్ అయ్యాను, ఆయనతో పనిచేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే దళితుల పట్ల నేను ఎంత ఇన్స్పైర్ అయ్యి చేరానంటే చెప్తా ఉన్నాను. ఒకవేళ నేను ముఖ్యమంత్రిగా ఉంటే కూడా అన్ని చేయగలుగుతానా అనేది కూడా నాకు డౌట్ ఉంది. అంత ఉదారంగా పేద వర్గాల కోసం సహాయం చేస్తూ ఉన్నాడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాను. ఇంకా రాజకీయాల్లో సఫిషియంట్ జర్నీ చేశాను నేను. నేనైతే ఇక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే నా రాజకీయ యాత్ర కొనసాగుతుంది.
ఆయన అవకాశం ఇస్తే ఆయనే అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇవ్వలేదు, ఇంకా రాజకీయ పార్టీల్లో అనేది ఇంకా లేదు, అయిపోయింది. దట్ ఎంత నాకు మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిదిలో నాకు రాజకీయ నష్టం జరిగింది, ఆర్థిక నష్టం జరిగింది. ఇంకా అలాంటి నష్టం నుంచి నేను మళ్ళీ వెళ్ళదలుచుకోలేదు. నేను I want to work under the leadership of Jaganmohan Reddy. పదవి ఏదైనా ఇస్తే ఆయన ఇస్తాడు, ఇంకా ఆయన ఇష్టం, అది ఆయన ఆయనకే వదిలేశాను. ఇన్ కేస్ రాజకీయాల్లో పదవి రాలేదనుకో, పదవి రాకపోయినా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉంటాను. ఒకవేళ అక్కడ కూడా నన్ను ఏమైనా ఇబ్బంది పెడితే పబ్లిక్ లైఫ్లో ఉంటాను, కానీ ఎవరి ద్వారా ఇబ్బంది పెడితే దళితుల సంక్షేమం కోసం ఒక నూతన కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాను. అంబేద్కర్ పేరుతోటి అంబేద్కర్ రాజకీయ పాఠశాల ఒకటి పెట్టబోతా ఉన్నాం. అంబేద్కర్ ఆలోచనల ప్రాతిపదికగా రాజకీయ కార్యకర్తలను తయారు చేసి, వాళ్ళు ఏ పార్టీలో ఉండొచ్చు, రాజకీయ కార్యకర్త తయారు చేసి పొలిటికల్ ట్రైనింగ్ ఇచ్చి అంబేద్కర్ పేరుతోటి ఒక రాజకీయ పాఠశాల నడపాలనుకుంటున్నాను. పబ్లిక్ లైఫ్లో యాక్టివ్గా ఉంటాను నేను. పదవి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం, ఆయన ఏం చెప్తే అది చేస్తాను, ఆయన ఏ అవకాశం అది పనిచేస్తాను. That is my final decision. ఇక చాలు, ఇప్పటివరకు జర్నీ ఎంతవరకు చేయాలో చేశాను నేను. This is end. ఈరోజు దళితుల కోసం మొన్న శ్రీదేవి గారు ఉందండి, శ్రీదేవి గారు శ్రీదేవి గారు రాజకీయంగా నష్టపోయింది ఒక రకంగా. అది ఎవరి వల్ల నష్టపోయింది? నేనైతే తెలుగుదేశం వల్ల నష్టపోయింది అంటున్నాను. తెలుగుదేశం వల్ల నష్టపోయిన వాళ్ళు లేటెస్ట్ కేసు ఆమె. అందువల్ల తెలుగుదేశం దళితుల కోసం వాళ్ళ విధానాల్లో మార్పు రావాలి, మార్పు రావడం లేదు. గతంలో వాళ్ళ విధానాలన్నీ కూడా లోపభూయిష్టమైన విధానాలు. అలాంటి విధానాలు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు స్ఫూర్తి తెచ్చుకోండి. దళితుల గురించి చర్చించడం అంటే మీరు ఇంకేం చేయలేమని చెప్పడమే, అంతకంటే ఏం లేదు. ఈ ఐదు మంది మంత్రులు ఇచ్చారు, ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఆరు మంది ఎమ్మెల్సీలు ఇచ్చారు, దాదాపు ఇరవై మంది కార్పొరేషన్ చైర్మన్లు రకరకాల హోదాలు ఇచ్చారు, జడ్పీ చైర్మన్లు ఇద్దరు ఉన్నారు. ఇంతమంది దళితులకు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడన్నా అలాంటి ఆలోచన చేశారా? సో జగన్మోహన్ రెడ్డి గారికే ఆ హక్కు ఉంది దళితులకి, దళితులకి ఆ ప్రేమ ఉంది ఆయన మీద. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మేమంతా ప్రయాణం చేస్తున్నాం. అలాంటి అగ్లి భాష వాడటం అనేది నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను మొన్న కూడా ఎర్రగొండపాలెంలో సురేష్ మంత్రి గారిని అంతు చూస్తా అంటాడు. ఏంటి ఆయన ఆయన స్టేజ్లో, ఆయన వయసులో, ఆయన సీనియారిటీలో అంతు చూస్తాం, ఆంబోతు ఈ పదాలు వాడొచ్చా? దయచేసి నేను విజ్ఞప్తి చేస్తాను చంద్రబాబు నాయుడు గారికి, మీరు ఎక్కడో ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, అలాంటి భాషని ఉపసంహరించుకోండి.